Hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీ వెహికల్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి, పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోని వంద లైకులు టార్గెట్ ఇస్తున్నాను. వీడియోకి త్వరగా కంప్లీట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేను model Tata Ace truck vehicle తీసుకొని రావడం జరిగింది. ఈ బండి ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి పేపర్లు కూడా మొత్తం ఫోర్స్లో ఉన్నాయి. రీసెంట్గానే చేపించామని అయితే చెబుతున్నారు. ఫుల్ ఇన్సూరెన్స్, ఎఫ్సి మొత్తం ఈ మధ్య కాలంలోనే చేపించారు ఫ్రెండ్స్. బండి మొత్తం ఫుల్ కండిషన్లో ఉంది. ఇంజన్ పరంగా మూడు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒక టైర్ అయితే వాంటెడ్ ఉందని అయితే చెబుతున్నారు. బండికి ఎటువంటి పని అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. బండి ఫుల్ కండిషన్లో ఉంది. బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. టైర్లు కూడా ఓకే ఉన్నాయి. మనం బండి కొనుక్కొని తోలుకోవడం మాత్రమే ఫ్రెండ్స్. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న రేటు వచ్చేసి రెండు లక్షల నలభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ రెండు లక్షల నలభై వేలు కూడా ఫిక్స్ అమౌంట్ అయితే కాదు. మీరు వచ్చి బండి దగ్గరికి చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వెహికల్స్కి సంబంధించిన వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ చేయకండి ఫ్రెండ్స్. బండి కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching friends.